గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏమిటి సారీ సార్ మిమ్మల్ని దేనికి మిస్టర్ ప్రసాద్ అతడు ఆనందరావు మరణానికి మీరే బాధ్యులని మీరు అమానుషంగా కొట్టడం వల్లే అతను మరణించాడని మీ మీద షీట్ ఫైల్ చేయబడింది దానికి మీరేమంటారు ఇంట్రాగేషన్ సమయంలో ఆయన మీద నేను చేస్తున్న మాట కానీ ఆయన చౌక నేను కారణం కాదు అంటే భార్య నెల తప్పింది నా వల్లే కానీ తెల్లని నే కనలేదంటారు అంటే మీరు కొట్టిన దెబ్బల వలతం చావలేదు కాబట్టి అది మీ మూలంగా జరిగిన హత్య కాదు అంటారు మరి ఎలా చనిపోయాడు తెలియదు అతడు కేవలం కొట్టిన దెబ్బల వల్లే చనిపోయాడని డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చాడు దీనికి ఏమంటారు తెలియదు మీరు కొట్టేళ్ళిన తర్వాత మరొకరుచి కొట్టి చంపలేదుగా తెలియదు యువరానా అడిగిన ప్రతిదానికి తెలియదు తెలియదు అని ముద్దాయి తెలివిగా సమాధానం చెప్పడం కేవలం చేసిన హత్య నుండి తప్పించుకోవడానికి సులువైన మార్గంగా భావిస్తున్నారని కోర్టువార్ నమ్మాలి తెలియని విషయాన్ని తెలియదు తెలియదు అని చెప్పకపోతే తెలుసని చెప్తారా తెలివైన లాయర్ గారిని ఇప్పుడు మీ ఇంట్లో మీ ఆవిడ ఏం చేస్తుంది అని అడిగితే తెలియదని చెప్తారా తెలుసని చెప్తారా అబ్జెక్షన్ ఓవరాల్ థాంక్యూ యువర్ ఆనర్ మిస్టర్ ప్రసాద్ సతుర ఆనందరావుమ్మల్ని కలుసుకున్నది మొదలు హత్య జరిగే వరకు అబ్జెక్షన్ యువర్ సిపి గారు దీని హత్య హత్య అని కేసుకి కొత్త రంగు పిలవడానికి ప్రయత్నిస్తున్నారు అబ్జెక్షన్ ఫస్ట్ హైట్ సారీ యువరానా థ్యాంక్ యూ యూరానా ఒక ప్రశ్నకు కరెక్ట్ గా సమాధానం చెప్తారా మీ కస్టడీలో ఉన్న ఆనందరావుని మీరు ఎందుకు కొట్టారు వాస్తవాన్ని రాబట్టడం కోసం జై యు ఆర్ యువ రానా మిన్నర్గా వాస్తవాన్ని రాబట్టడానికి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు ఏసీపీ ప్రసాద్ గారు వాస్తవాన్ని రాబట్టడానికి కోర్చులుండగా చట్టాలుండగా ఒక పోలీస్ ఆఫీసర్ లాంటి ప్రయత్నం చేయడం అన్నది కావాలని చేయడమేనండి కోర్టు వారు నమ్మి సాక్షుల్ని ప్రశ్నించడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను ఆ రోజు మీరు ఏసీపీ ప్రసాద్ గారితో స్టేషన్ లో ఉన్నారు అవును సార్ అంటే ఆనందరావును కొట్టిన సమయంలో అవును సార్ మరి మీరెందుకు చచ్చిపోతాడు సార్ అంటే ఇలాంటి వాడు చచ్చిపోయినా దేశానికి వచ్చి నష్టమేమి లేదా అన్నారు సార్ ఏసీపీ ప్రసాద్ గారు ఆనందరావు చాబాడుతుంటే మీరు ఆపే ప్రయత్నం చేయలేదా చేశాను సార్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో పాటు నేను ఆపే ప్రయత్నం చేశాను పతుడు ఆనందరం ఏసీపీ ప్రసాద్ గారు కొడుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు నేనేం చేస్తానండి పెద్ద పెద్ద వస్తుల్లో చూస్తాను అనుకున్నానండి ఆరితో పాటు నేను చూస్తాను మరి నువ్వు వద్ద చెప్పలేదా మనం చెప్తే ఏంటారేటండి అంటే ఆయన కొట్టిన దెబ్బల కింద చచ్చిపోయాడు అంట ఓం మీద నౌకలు చలిపోయాండే చచ్చిపోయాడు ఆయన కొట్టి వెళ్ళిపోయిన తర్వాత అతను మీరు చూశారా అయ్యగారు వెళ్ళిపోయాక సెల్క్ లాగేసానండి పొద్దుట వెళ్ళి చూస్తే ముక్క అమ్మటి మూత అమ్మటి నెత్తి గారి చచ్చిపోయి అంటే ఏసీపీ గారు కొట్టిన దెబ్బలకు తెల్లవారేసరికి ఆనందరావు సెల్లో చచ్చిపోతున్న నడకదు ప్లీజ్ నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ యువర్ యువరాన కావాలని ఒక పోలీస్ ఆఫీసర్ ని నేరల్లో ఎనికించాలని పిపి గారు దడపం సంకల్పంతో ఉన్నట్టున్నారు ఆనందరావు చనిపోయిన మాట వాస్తవం సరే యూరియన్ యాక్సిడెంట్ యువర్ ఆనర్ అది ఆక్సిడెంట్ అయితే కోర్చుకొచ్చే ప్రతి హచ్చ ఆక్సిడెంట్ అవుతుంది ఎవరి మీద కోపం ఉంటే వారి మీద కార్యక్రమించి యాక్సిడెంట్ రుజువు చేయొచ్చు నాకు సహాయం చేయబోయి మీరు ఇబ్బందులో పడ్డారు ఇక న్యాయానికి సావే లేదంటారా న్యాయానికి సాక్ష్యాలు కావాలి అవి నా దగ్గర లేవు నిజాలున్నాయి కదా నిజాలను చెప్పడానికి కూడా సాక్ష్యాలు కావాలి కూడా కోర్టులో న్యాయం అంటారా నిజంతో న్యాన్ని ఇప్పుడే నాకు అర్థమైంది ప్రజారక్షణ కావించవలసిన బాధ్యత గల ఒక పోలీస్ ఆఫీసర్ చట్టాన్ని కాపాడవలసిన ఉన్నతోద్యోగి తనకున్న పరిమితుల్ని విస్మరించి చట్టం కంటే తన చేయి గొప్పతనం నిరూపించుకునే ప్రయత్నంలో ఒక హత్యకు కారకుడయ్యాడని భిన్న సాక్ష్యాల ద్వారా రుజువు అవుతున్నది రక్షణ కోసం ఏర్పడిన ఈ వ్యవస్థ తన గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి ఆ ప్రజలపైనే తిరుగుబాటు చేసి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేయడం చట్టం సమర్థించకూడనిది కాబట్టి హత్యకు పాల్పడినందుకు ముత్తాయి ప్రసాద్కి ఐపీసీ నూట పంతొమ్మిది మూడు వందల రెండు సెక్షన్ల ప్రకారం కఠినమైన శిక్ష విధించి ప్రజల దృష్టిలో కించపరచబడుతున్న పోలీసు వ్యవస్థను ఉద్ధరించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నా చెప్పదలుచుకుందా ఏమైనా ఉంటా నేను చెప్పవలసింది చెప్పుకోవాల్సింది చాలా ఉంది ఎవరు నువ్వు ఏ కేసుతో సంబంధం ఉన్నవాడి దేవుడి మీద ప్రమాణం చేసి దేవుడి మీద ప్రమాణం చేసి అంత నిజమే చెప్తాను అంత నిజమే చెప్తాను అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను ఏమిటి మూడు సార్లు చెప్తున్నా నిజాన్ని అంత ఖచ్చితంగా చెప్తామని ఒక్క దేవుడి మీదే కాదు సూర్యుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను చంద్రుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను చూస్తున్నా వింటున్న వారందరి మీద ప్రమాణం చేస్తున్నా నీ పేరు అభిమన్యుడు ఏం చేస్తూ ఉంటావు గతంలో కోర్టుల్లో అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాడిని ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చా ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చిన వాడిని అయితే గతంలో కోర్టుల్లో అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాడిని నేను చెప్తాను నీకు హతుడికి ఉన్న సంబంధం దోషికి నిర్దోషికి మధ్య ఉన్న సంబంధం నీకు ఉన్న సంబంధం నీకు నాకు మధ్య ఉన్న సంబంధం అంటే నీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఉందా లేదు ఇది అండి అదెలా వారి భార్య నీకు స్నేహితురాలు అంటే వారు నీకు స్నేహితులు ఆ స్నేహ బంధంతోనే నిన్ను కాపాడాలని ఆనందరావును కొట్టారు ఆనందరావు మీకు బంధువా ఏం మరి ఏ బంధంతో ఈయన చంపారని అంత గట్టిగా చెప్తున్నారు ఆయన చెప్పలేదా లేదు నేనే ఐ తల పట్టుకుని నేలకేసి కుట్టి కుట్టి రక్తం వచ్చేలా కుట్టి చెప్పాను ఇంపాసిబుల్ ఇట్ ఇస్ పాసిబుల్ నీకు అతను చెప్పవలసిన అవసరం ఏముంది నేను చెయ్యని నేరం నా నటి మీద వేసినందు మనిషిగా మారి నన్ను తిరిగి రాక్షసులు చేస్తున్నట్టు అవును ఇన్ని ప్రశ్నలు నన్ను వేస్తున్నారే నేను ప్రశ్న వేయచ్చా ఏసీపీ ప్రసాద్ గారి దగ్గరికి చనిపోయిన ఆనందరావు వెళ్ళాడు కదా అవును ఎందుకు వెళ్ళాడు పోలీసు రక్షణ కోసం రక్షణ ఎందుకు నువ్వు అతన్ని చంపుతానని బెదిరించావును ఎవరన్నారు అతన్ని చంపుతానని ఎందుకు బెదిరించాను నేను చేయ నేనన్నాను ఎత్తి మీద వేసాడు కాబట్టి ఆ తర్వాత ఆనందరావుని పోలీసులు అరెస్ట్ చేశారు అతనిచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అతని భార్యను అతనే హత్య చేశాడని నేను నిర్దోషి రుజువు అయింది నేను నిర్దోషం రుజువైన తర్వాత కూడా అతను చెప్పకుండా ఎందుకు కోరుకుంటాను ఎందుకు కోరుకుంటాను నేనే చెప్పాను నేనే చెప్పాను అది ఎలా సాధ్యం అతనున్న కటకటాల గదిలోకి నువ్వెలా వెళ్ళావు గోదావరి ఎదగలిగిన వాడిని పిల్లకాల వెలా ఇదేమని అడిగినట్టుంది మీ ప్రశ్న ఎక్కడో సెంట్రల్ జైలు నుంచి నేరస్తులు తప్పించుకొచ్చి హత్యలు జరుపుతూ ఉంటే ఆఫ్టర్ ఆల్ పక్క సెల్లో ఉన్న వాడిని అతనున్న అతనున్న సెల్కి ఉన్న సెల్కి మధ్యలో కటకటాలు మాత్రమే ఉన్నాయి ఆ కటకటాల పక్కన అతను కూర్చున్నాడు కట్టడాల్లోంచి నా చేతులు వెనక్కా పోని చేతను మేడ పట్టుకున్నాను అతను ముక్కుల్లోంచి నోట్లోంచి రక్తం కక్కతెచ్చేలా అతని గొంతు నొక్కి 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 చెప్పాను నేనే చెప్పాను నేనే చెప్పాను నేనే చెప్పాను చెట్ట చివరి సమయంలో వచ్చి తీరుపెడిగా నిజాన్ని ఎందుకు అంగీకరిస్తున్నారు మా మూలంగా నిజాయితీగా ఒక పోలీస్ ఆఫీసర్ బలి కావటం ఇష్టం లేదు మా కారణంగా ఒక ఇల్లాలి కాపురం కూలిపోవటం ఇష్టం లేదు నా బ్రతుకు ఒక అబద్ధాల పుట్టగా మిగిలిపోవటం ఇష్టం లేక దీని మూలంగా ఒక దేవతకి ఇచ్చిన మాట తప్పటం ఇష్టం లేక నేను ఇదివరకటి వ్యక్తిని అయితే ఎవరిని గురించి ఆలోచించేవాడిని కాదు దేని గురించి లెక్క చేసేవాడిని కాదు కానీ నేను ఇప్పుడు మారిన మనిషిని నా మూలంగా ఒక నిరపరాధి అన్యాయంగా శిక్షణ నాకు ఇష్టం లేదు అందుకే మీ ముందుకు వచ్చి నేరాన్ని అంగీకరిస్తున్నాను నేరస్తుడు తనకు తానుగా లింగిపోయి నేరాన్ని ఒప్పుకున్నందుకు అతన్ని అభినందిస్తూ ఆవేశంలో ఈ హత్య చేశాడన్న నిర్ధారణకు వచ్చి ఐపీసీ సెక్షన్ మూడు వందల నాలుగు ఏ ప్రకారం మూడేళ్ల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది ఏసీపీ ప్రసాద్ని నిరపరాధిగా నిర్ణయిస్తూ ఇక ముందు తత్వాన్ని తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం కూడదని హెచ్చరిక చేస్తూ